అసెంబ్లీలో స్పీకర్ను ఏకవచనంగా భావిస్తూ మాట్లాడిన తీరును ఖండిస్తూ మాజీ మంత్రులు చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని స్థానిక బస్టాండ్ సమీపంలో చేగుంట రహదారిపై కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సానా సత్యనారాయణ ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సత్యనారాయణ, మాజీ సర్పంచ్ రాజిరెడ్డి గోపాలరెడ్డిలు మాట్లాడుతూ పది సంవత్సరాలు పాలన చేసిన మాజీ ముఖ్యమంత్రి జగదీశ్వర్ రెడ్డి అసెంబ్లీలో శాసనసభ స్పీకర్ను ఏకవచనంగా బోధించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. శాసనసభలో అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని, చట్ట ప్రకారమే వారిని సస్పెండ్ చేయడం జరిగిందని, ప్రతిపక్షంలో ఉండి సూచనలు ఇవ్వకుండా ఒక దళిత స్పీకర్ను అవమానించే విధంగా ఏకవచనంగా మాట్లాడడం సిగ్గుచేటన్నారు. రాష్ట్రాన్ని పదేళ్లలో పూర్తిగా దివాలా తీయించారని, మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని, ప్రతిపక్షంలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, జగదీష్ రెడ్డిలను ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సానా సత్యనారాయణ, జిల్లా working president Gopal Reddy, Jangaraya society chairman Srinivas Reddy, మాజీ సర్పంచ్ శ్రీమన్ రెడ్డి, రాజిరెడ్డి, పుల్లారావు, మనోజ్ కుమార్, పడాల సిద్ధరాములు, మోహన్ నాయక్, వడ్ల శ్రీనివాస్, బోయిని ప్రభాకర్, షేక్ అక్బర్, ఉదయ్ కుమార్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
మొన్న అసెంబ్లీలో మరి మాజీ మంత్రులు, పదేళ్ళు పాలన చేసిన మంత్రులు మరి ఏదైతే శాసనసభ స్పీకర్ను హౌజులో మరి ఏదైతే ఏకవచనంగా మాట్లాడడం తీవ్రంగా చిన్నశంకరంపేట మండల పక్షాన ఖండిస్తూ ఉన్నాం. మరి వాళ్ళు అనుచిత వ్యాఖ్యలు చేసుడు కరెక్ట్ కాదు. మరి ఏదైతే ఉన్నదో దానివల్లనే మరి చట్టం ప్రకారం సస్పెండ్ చేయడం జరిగింది. దానికి విరుద్ధంగా వాళ్ళు ఇంకా ప్రెస్ మీట్ పెట్టులు మంత్రులు, అదైతే మేము చిన్నశంకరంపేట మండల కాంగ్రెస్ పార్టీ పరంగా హెచ్చరిస్తున్నాం. మరి ఏదైనా ఉంటే సూచనలు ఇవ్వాలి ప్రతిపక్షం కానీ, మరి ఏకవచనంలా ఒక దళిత స్పీకర్ను మరి దళిత స్పీకర్ను అవమానపరచడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక ముందు కూడా అట్లా జరిగితే తీవ్రంగా దాడులకు మరి మరి చేయవలసి వస్తుంది. దానికి మరి సక్రమంగా వాళ్ళు ఉంటే సూచనలు ఇవ్వాలి కానీ అసభ్య పదజాలతోని ఒక దళిత స్పీకర్ను అవమానించడం మేము తీవ్రంగా చిన్నశంకరంపేట మంగళ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తూ ఉన్నాం.
అసెంబ్లీలో మరి రాష్ట్రానికి దేవాలయంగా మనం చూస్తాము. అసెంబ్లీలో ఒక దళ దళిత నాయకుడిని ఎంతో కష్టపడి ఒక దళిత నాయకుడు అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్రానికి ఒక స్పీకర్ హోదాలో ఉంటే మరి పదిహేను మంత్రిగా చేసిన ఇద్దరు కేటీఆర్ గారు, మరి అలాగే జగదీష్ రెడ్డి గారు, మరి గత పదేళ్లలో మీ అహంకారానికి మరి ఇదే ఈ రాష్ట్రాన్ని దోచుకున్న పదేళ్ల విధానాన్ని చూసినట్టయితే మరి నిన్న సీఎం గారు చాలా చక్కగా ఇప్పుడు మరి మీరు ఏదైతే స్కీములు పెట్టారో ప్రతి స్కీమ్లో స్కాములు చేశారు. ఈ రాష్ట్రాన్ని దివాళానికి దారితీశారు. మరి సంపన్నమైన తెలంగాణ రాష్ట్రాన్ని ఇలా అప్పులో ఊపిరిలో చేసి ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి ఇలా నిరుద్యోగ మరి ముఖాల మీద నొసలిపైన మరణ శాసనం రాసిన చరిత్ర ఎవరికన్నా ఉన్నది అంటే అది కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వానికే ఉన్నది. మరి ఒక దళిత నాయకుడిని అవమానించడము ఇది సరైనది కాదు. మరి కేటీఆర్ గారు మీకు కూడా చెప్తున్నాం, మీ అహంకారం ఉంటే, మీ దొర అహంకారం ఉంటే మీ గడిలో పెట్టుకోలే, కానీ మా దళిత నాయకులపై మీరు అట్లా చూస్తే తప్పకుండా భవిష్యత్తులో భౌతికంగా దాడులు చేస్తాం. మరి దేనికి కూడా భయపడం. మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఇలా ప్రజల పరిపాలన జరుగుతుంది. మరి దొరల గడిల పరిపాలన జరుగుతలేదు. మరి గతంలో గడిల పరిపాలన జరిగింది. ముఖ్యమంత్రి అపార్ట్మెంట్ కావాలంటే మంత్రులకు, ఎమ్మెల్యేలకు ఇవ్వని పరిస్థితి పదేళ్లలో ఉండే. కానీ ఇలా సామాన్య కార్యకర్త, సామాన్య పౌరుడు అయినా మా ముఖ్యమంత్రి గారు మరి మరి వారి మరి దర్వాజాలు కుల్లా ఉన్నాయి, మీరు రావచ్చు, మీ సమస్యలు మరి చెప్పుకోవచ్చు అని చెప్పడం జరిగింది. మరి గతంలో చూసినట్లయితే పదిహేను ఏ వ్యవస్థను చూసినా దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసారు. ఏ ఒక్క వ్యవస్థను చూసినా, ఎంఆర్ఓ వ్యవస్థను చూసినా, ఎంపీడీఓ వ్యవస్థను చూసినా, రెవెన్యూ వ్యవస్థను చూసినా, ఇసుక వ్యవస్థను చూసినా, మరి జెడ్పీటీసీని చూసినా, ఎంపీటీసీని చూసినా, ఎమ్మెల్యేలను చూసినా ఎవరికి ఏ పని లేక కేవలం మీ నలుగురు కుటుంబంలోనే నాలుగు దిక్కులు పంచుకొని ఈ రాష్ట్రాన్ని మరి దివాళీ తీసడానికి మీ కుటుంబమే కారణం. తప్పకుండా భవిష్యత్తులో మరి మా కేటీఆర్ గారు మా సారీ మా రేవంత్ రెడ్డి గారు చెప్పారు, చల్లపల్లి జైల్లో మీకు త్రిబుల్ బెడ్రూమ్ కట్టిస్తామని. భవిష్యత్తులో ఆల్రెడీ మీ సోదరు పోయి వచ్చింది.
బీఆర్ఎస్ పార్టీకి అలవాటే దళితులను ఒక మంత్రిగానే వాళ్ళ పార్టీకి సంబంధించిన దళిత రాజాయం చేస్తేనే మారు మార్చడం జరిగింది. దళితులు అంటేనే కేసీఆర్ కుటుంబానికి పడది, పడకనే వాళ్ళకి అర్థమై దళిత బంధు మొదలుపెట్టారు. దళిత బంధు పెడితే ఒక్కొక్కో ఇద్దరికే ఇచ్చారు. తక్కిన దంత దళితులందరూ రివర్స్ కొడితే ఇవాళ పోయి ఫామ్ హౌస్లోకి వెళ్ళి ఇవ్వకుండా అయ్యిండు. కాబట్టి దళిత ఒక అసెంబ్లీకే పాసును చేస్తే జీర్ణించుకోలేక ఇవాళ కేసీఆర్ ఫామ్ హౌస్లోకి వస్తలేడు. ఇవాళ ఉన్న కేటీఆర్ ఏం మాట్లాడుతుండో అర్థం కాదు, ఆ జగదీష్ రెడ్డి ఏం మాట్లాడుతుండో అర్థం కాదు, హరీష్ రావుని అయితే వెనకకేసిరు. మేము చెప్పేది ఏంటంటే దమ్ముంటే ధైర్యం ఉంటే ప్రజలు ఊర్లలోకి పోతే ఎమ్మెల్యేలను కార్యకర్తలను కొడతారంటారు. దమ్మున్న మొగడోడన్న చిట్కేసిండని కేటీఆర్ను హరీష్ రావును అడుగుతున్నాం. ఎవ్వరు కాదు, మీకు దమ్ముంటే ధైర్యం ఉంటే మరి ప్రజలు కొట్టే ముందట మొన్ననే ఎమ్మెల్సీ ఎలక్షన్లు అయినాయి. మీరు మొగోళ్ళు అయితే, మీది మొగ పార్టీ అయితే బీఆర్ఎస్ పార్టీ మరి ఎందుకు నిలబెట్టలేదు, బీజేపీలకు ఎందుకు అమ్ముడు పోయినని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. అంతన్నారావు పిలుపు మేరకు, రోహిత్ పిలుపు మేరకు అల్చల్ అల్చల్ చేస్తాము. ఏ దమ్మున్న మొగోడైనా ఒక మాట మళ్ళా మాట్లాడితే కాంగ్రెస్ ఊరుకుండేది లేదు.